Hello friends, welcome back to our channel. నేటి కాలంలో ఇంట్లోంచి చేసుకోవడానికి అనువైన ఉద్యోగాలు చాలా మంది కోసం ఆదాయ వనరుగా మారుతున్నాయి. ముఖ్యంగా స్టేషనరీ మెటీరియల్ ప్యాకింగ్ వంటి పనులు మహిళలు మరియు విద్యార్థులకి మంచి అవకాశాన్ని అందిస్తున్నాయి. ఈ వీడియోలో హైదరాబాద్లో ఇంట్లోంచి చేసుకునే స్టేషనరీ మెటీరియల్ ప్యాకింగ్ ఉద్యోగం గురించి వివరంగా తెలుసుకుందాం. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఉద్యోగం ద్వారా నెలకు 50,000 రూపాయల ఆదాయం పొందవచ్చు. ఈ ఉద్యోగంలో భాగంగా కంపెనీ అవసరమైన స్టేషనరీ మెటీరియల్స్ను మీ ఇంటికి పంపిస్తుంది. మీ పని ఈ మెటీరియల్స్ను సరిగా ప్యాక్ చేసి తిరిగి కంపెనీకి పంపించడం. పని విధానం: కంపెనీ మీరు అప్లై చేసిన తర్వాత మీకు అవసరమైన స్టేషనరీ మెటీరియల్స్ను మీ ఇంటికి పంపిస్తుంది. ఇందులో పెన్సిల్స్, పేపర్స్, నోట్బుక్స్ మరియు ఇతర స్టేషనరీ అంశాలు ఉంటాయి. కంపెనీ అందించే మార్గదర్శకాలను అనుసరించి స్టేషనరీ మెటీరియల్స్ను ప్యాక్ చేయాలి. ప్రతి అంశాన్ని సరిగా ప్యాక్ చేసి నాణ్యతను ఖచ్చితంగా తనిఖీ చేయాలి. ప్రతి ప్యాక్ పూర్తయ్యాక నాణ్యతా ప్రమాణాలను పరిశీలించి సరిగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఈ ఉద్యోగం ద్వారా మీరు నెలకు 50,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. ఈ ఆదాయం కుటుంబానికి పెద్ద సహాయాన్ని అందిస్తుంది. ఇంట్లో ఉండి చేస్తూ ఈ పని ద్వారా మీరు ఎక్కువ సమయం వెచ్చించకుండానే మంచి ఆదాయం పొందవచ్చు. ఇక్కడ మీరు చేయాల్సింది కంపెనీతో సమన్వయం చేసుకుని సామాగ్రిని సరిగా పంపడం మరియు స్వీకరించడం. ప్రతిరోజు క్రమం తప్పకుండా పనిచేయడం, ప్యాకింగ్ సమయంలో నాణ్యతకు ప్రాధాన్యం ఇవ్వడం. ఈ పని చాలా సులభం మరియు ప్రత్యేక శిక్షణ అవసరం లేదు. మీరు మీకు అనుకూలంగా సమయాన్ని సర్దుబాటు చేసుకోవచ్చు. ఇంట్లో నుండే మంచి ఆదాయం పొందవచ్చు. కుటుంబంతో ఎక్కువ సమయం గడపడం సాధ్యమవుతుంది. స్టేషనరీ మెటీరియల్ ప్యాకింగ్ ఉద్యోగం ద్వారా మీరు ప్రతిరోజు కొంత సమయం వెచ్చించి నెలకు 50,000 రూపాయల ఆదాయం పొందవచ్చు. ఈ పనిని అనుసరించడం ద్వారా మీరు మీ కుటుంబానికి ఆర్థిక సహాయాన్ని అందించవచ్చు. హైదరాబాద్లో ఇంట్లోంచి చేసుకునే స్టేషనరీ మెటీరియల్ ప్యాకింగ్ ఉద్యోగం మహిళలు మరియు విద్యార్థుల కోసం ఒక అద్భుత అవకాశం. ఈ ఉద్యోగం ద్వారా నెలకు 50,000 రూపాయల ఆదాయం పొందడం సాధ్యమే. మీరు కూడా ఈ అవకాశం వాడుకుని మీ కుటుంబానికి ఆర్థికంగా సహకరించండి. ఈ వీడియో మీకు స్టేషనరీ మెటీరియల్ ప్యాకింగ్ ఉద్యోగం గురించి పూర్తిగా అవగాహన కలిగించింది. మీ ఆదాయానికి ఒక మంచి మార్గం చూపుతుందని ఆశిస్తున్నాం. మీరు ఈ అవకాశం వాడుకుని మీ కుటుంబానికి ఈ ఆర్థిక సహాయాన్ని అందించండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.